హాయ్ హలో అండి అందరికీ, welcome back to one more video. ఈ రోజు వచ్చేసి నేనైతే విశాఖపట్నంలో ఉన్నాను. అండ్ ఈ రోజు ఒక స్పెషల్ డే కూడా మనందరికీ, మదర్స్ డే అనమాట. సో ఫస్ట్గా మనందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. బట్ అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. యాక్చువల్గా ఏంటంటే మేము డైరెక్ట్గా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము. బట్ కొన్ని రీజన్స్ వల్ల మేమైతే అటు వెళ్ళలేకపోయి, మా హస్బెండ్ అక్కడే ఉన్నారు, నేనైతే ఇటు రావాల్సి వచ్చింది. ఇద్దరం సపరేట్ అయిపోయాం అటు ఇటు. సో అత్తయ్యకు వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా అని చెప్పి నేనైతే అత్తయ్య కోసం శారీ తీసుకున్నాను సెలబ్రేట్ చేద్దామని. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశాను బెంగాల్లో ఉన్నప్పుడే. బట్ ఇక్కడ నేను డైరెక్ట్గా ఇటు రావడం వల్ల అమ్మ కోసం నేను ఏమీ ప్లాన్ చేయలేదు, ఇటు వస్తున్నో రానో తెలియక. బట్ ఈరోజు ఇక్కడ ఉన్నాను కాబట్టి సో డెఫినెట్గా మనకు తోచినంతలో చిన్నదైనా సరే సెలబ్రేట్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా దానికోసం అమ్మకు ఒక శారీ తీసుకుందామని కూడా అనుకుంటున్నా. ఇప్పుడు దానికోసం నేను ఒక్కదాన్ని సోలోగా వెళ్తున్నాను. శారీ తీసుకున్న ఒక మంచిగా అంటే తను మన బడ్జెట్లో తను కన్వీనియంట్గా వియర్ చేసేలాగా, అండ్ దాంతోపాటు కేక్ తీసుకొచ్చి అమ్మ కోసం సెలబ్రేట్ చేద్దాము. మనకు ప్రతిరోజు మదర్స్ డేని మనం స్పెషల్గా అయితే సెలబ్రేట్ చేసుకో అక్కర్లేదు, కానీ మన బర్త్డేస్ని మనం ఎలా హ్యాపీగా కొంచెం బ్లెష్ అవుతాము, మన హ్యా మన ఫేస్లో హ్యాపీనెస్ ఎలా వస్తుందో, తను కూడా ఒక్కడైనా తను సరదాగా చూడాలి అన్న హ్యాపీనెస్ మనకు కూడా ఉంటుంది కదా. ఆ సంతోషం కోసం మనమైతే చేస్తున్నాము. నేనైతే చాలా హ్యాపీ ఈ రోజున ఒక మంచి రోజున ఇక్కడ ఉన్నానని, అండ్ మా అమ్మతో కూడా ఉన్నానని. మేమున్నప్పుడు ఇలాంటి సిచ్యువే ఇలాంటి అకేషన్స్ అయితే రావు, పండుగలన్నీ వస్తాయి, అప్పుడు ఎలాంటి సెలబ్రేషన్స్ ఉండవు. కానీ మదర్స్ డేకి ఉన్నందుకైతే చాలా హ్యాపీ. సో ఇప్పుడైతే షాపింగ్ చేస్తాను అమ్మ కోసం, సోలోగా వెళ్తున్నాను. సో నేను ఏం చేస్తాను, ఎలా వెళ్తాను అన్నీ కూడా మీతో కూడా షేర్ చేస్తాను. సో వీడియో అయితే స్టార్ట్ అవుతుంది, ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే మన వీడియో నాకు లైక్ చేసేయండి, మర్చిపోతున్నారు చాలామంది లైక్ చేయడం. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, let's go. నాకు ఎలాంటి ముక్కు పుడక అవసరం లేదు, పింపులే నాకు ఒక పెద్ద ముక్కు పుడక ఇచ్చింది. అండ్ నేనైతే దీన్ని ఎలానే వదిలేస్తున్నా. అండ్ నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ స్టార్ట్ అవుతున్నా. ఆల్మోస్ట్ టైం అయితే ఫోర్ ఫిఫ్టీన్ అయింది. అండ్ ఇదే మన అమ్మ వాళ్ళ ఇంటికి రూట్. ఇలాగా పైకి వెళ్తే అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట మంది. అండ్ ఇవన్నీ కూడా కిందకి ఇలా మెట్లు. సో అమ్మ వాళ్ళ ఇల్లు అయితే పైకి ఇలా ఉంటుంది. సో మనమైతే స్టార్ట్ అవుతున్నాం ఇక్కడ నుంచి. వైజాగ్లో మేము ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళాలి అనుకుంటే ఫస్ట్ అయితే మేము గాజువాకనే వెళ్తాము. గాజువాకలో మ్యాక్సిమం అన్నీ దొరికేస్తాయి, ఏ టు జెడ్ దొరకలేదంటూ ఏమీ ఉండదు. ఇంకా మనకి వెరైటీస్ చూడాలి అనుకుంటే మాత్రం అప్పుడు మేము పూర్ణ మార్కెట్, జగదాంబ ఈ సైడ్ వెళ్తాం అనమాట. నేనైతే ఇదే రూట్లో ఫైవ్ ఇయర్స్ అయితే ట్రావెల్ చేశాను ఎవ్రీడే కూడా. ఎందుకంటే నాకు కాలేజ్ ఇదే రూట్లోనే, నేను ఇంటర్ డిగ్రీ అన్నీ కూడా ఇదే రూట్లో జరిగినాయి కాలేజెస్ కాబట్టి ప్రతిరోజు వస్తూ ఉండేదాన్ని. కాబట్టి నాకు ఇక్కడ గల్లీ గల్లీ బాగా అలవాటు. అండ్ సింగిల్గానే వచ్చాను కాబట్టి ఎలాంటి టెన్షన్ కానీ భయం కానీ ఏం లేదు. గాజువాకలో అయితే మనకు ఒకే ప్లేస్లో అన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి. సిఎంఆర్, లక్కీ, అలాగే ఆర్కే, కేఎల్ఎం ఇవన్నీ ఉంటాయి. మనం వెళ్ళడానికి కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం ఫస్ట్ ఎందులోకి వెళ్ళాలి అని చెప్పి. బట్ నేనైతే ఎప్పుడు ఎక్కడికి షాపింగ్కి వెళ్ళి ఫస్ట్ లక్కీ ఉంటే లక్కీలోకి వెళ్తాను. కొంచెం ఆఫర్స్ కూడా బాగుంటాయి, అలాగే కొన్ని కొన్ని నచ్చుతూ ఉంటాయి.
పెళ్ళిళ్ళు ఫంక్షన్ ఎలాగో లేవు కదా, ఖాళీగా ఉంటుంది అనుకున్నాను. చూస్తే మాత్రం షాక్, ఇంత క్రౌడ్ ఉందంటే. అండ్ నాకైతే నిజంగా భయం వేస్తుంది ఇంత క్రౌడ్లో శారీస్ని సెలెక్ట్ చేయడం కూడా. ఒక షాప్ ఖాళీగా ఉండి మనం వెళ్ళి మనల్ని రిసీవ్ చేసుకొని కూర్చోండమ్మా అని చెప్పి వాళ్ళు నచ్చిన వెరైటీస్ అన్నీ చూపిస్తుంటే సెలెక్ట్ చేయడం నాకు ఈజీగా ఉంటుంది. కానీ ఇంతమంది క్రౌడ్లో నాకు తీయడం అంటే అది నాకు నిజంగా చాలా పెద్ద టాస్క్ అది నాకు. మా అమ్మ ఇచ్చిన టైంలోనే తొందరగా షాపింగ్ చేసుకుని వచ్చామని చెప్పింది కాబట్టి ఏదో ఒకటి మంచి శారీ అయితే చూసేస్తాను. అండ్ నచ్చితే అది తీసుకుంటే, నచ్చకపోతే మాత్రం స్కిప్ చేస్తాను. ఎందుకంటే ఏదో ఒకటి కొనేసి ఇవ్వాలని అయితే అనుకోకూడదు. తనకు నచ్చినట్లు తనకు ఇష్టపడేటట్టు తీసుకోవాలి. లక్కీలో అయితే ఒకసారి చూసి సైడ్ పెట్టాను. ఇంకా వేరే ఆప్షన్ లాస్ట్ వరకు చూస్తాను, ఇంకేం నచ్చకపోతే అది తీసుకుందామని దాన్ని అక్కడ అలా పక్కన పెట్టి మళ్ళీ నెక్స్ట్ సిఎంఆర్లోకి వెళ్తున్నా. ఇక్కడ ఇంకేమైనా అంతకన్నా బాగా నచ్చితే తీసుకుందామని చెప్పి. సిఎంఆర్లో కొన్ని సారీస్ చూసిన తర్వాత ఇది ఓకే మా అమ్మకి బాగుంటుంది అనిపించలే అయితే ఏం అనిపించలేదు. ఒకటి రెండు అనిపించినాయి కానీ మరీ ఎక్కువగా అనిపిస్తుంది, చాలా గ్రాండ్ లుక్. అండ్ మా అమ్మ అలాంటి వియర్ చేయదు కాబట్టి మళ్ళీ కేఎల్ఎంకి వెళ్ళాను. కేఎల్ఎంలో చూసిన తర్వాత అక్కడ కూడా ఏం నచ్చలేదు, మళ్ళీ లక్కీకి రిటర్న్ వచ్చాను. ఏదైతే ఫస్ట్ శారీ చూసానో ఈ శారీని మళ్ళీ దానికోసం వచ్చానమాట. అండ్ నా లక్ బాగుండే శారీ ఎప్పటిదాకా ఉంది, ఎందుకంటే ఫస్ట్ వెళ్ళేప్పుడు చాలా తక్కువ స్టాక్ ఉంది. బట్ నేను సెకండ్ టైం మళ్ళీ లాస్ట్లో వెళ్ళేప్పుడు ఇంకా ఎక్కువ స్టాక్ వచ్చిందనమాట ఫ్రెష్గా. ఇంక దానివల్ల క్రౌడ్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా నా లక్ బాగుండి ఆ శారీ ఏదైతే అనుకున్నా ఆ శారీ అయితే ఇంకొక వన్ పీస్ లాస్ట్లో ఉందని చెప్పారు. ఇంకా నేనైతే నేను చాలా హ్యాపీ అయిపోయాను, ఇంకా అబ్బా మళ్ళీ ఈ శారీకైనా ఫిక్స్ అయ్యాను అని. ఇంకా అమ్మ కోసం శారీ తీసుకున్న తర్వాత ఇంకా పెద్దగా పనులేం లేవు కాబట్టి అలాగా కొంచెం గాజువాక సైడ్స్ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేనేంటంటే మా హస్బెండ్ కూడా వస్తానని చెప్పారు, ఎంతో రిక్వెస్ట్ చేస్తే అమ్మ వాళ్ళ ఇంటికి రమ్మని చెప్తే వస్తున్నారు. సో ఆయన కోసం కూడా వెయిట్ చేయాలనుకుంటున్నాను. సెవెన్ థర్టీగా టైంకి వస్తారు, అంతవరకు అలా అక్కడే టైం పాస్ చేయాలి నేను. ఇంకా నచ్చింది ఏదో చూసింది కొంచెం తినుకుంటూ అలా ఎంజాయ్ చేసుకుంటూ సోలోగా వెళ్తున్నా. అండ్ ఇదిగోండి మా వారైతే మాత్రం రీచ్ అయిపోయారు. ఇంకా మేము కూడా పాపం ఆయన చాలాసేపటి నుంచి దాహం అంటున్నారని ఆయనకు ఒక డ్రింక్ నాకు ఒక డ్రింక్ రెడీ. మామూలుగా అయితే ఈ షాపింగ్ కోసం వచ్చినప్పుడు అయితే అంత బేగా కదలము నేనైనా సరే, ఎందుకంటే మనకు చాలా వరకు ఎక్కువగా ఇష్టమైన గాజులు బొట్టులు లాంటివన్నీ కూడా ఎక్కువ బాగుంటాయి కలెక్షన్స్ అన్నీ కూడా. అమ్మకైతే నాకు కొన్ని అవసరాలు ఉన్నాయని చెప్పి నేను బయటకు వచ్చాను, కానీ నాకు ఫ్యూచర్ అయితే బాగా తెలుస్తుంది ఇంటికి వెళ్ళగానే నాకు పెద్ద బెల్ట్తో బ్యాండ్ ఉందని. సో నెక్స్ట్ మళ్ళీ కేక్ షాప్ దగ్గర రాగాను. నాకు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాత్రం ఈ షాప్లో కేక్స్ అంటే గొప్ప పిచ్చి. అట్లీస్ట్ ఒక పీస్ అయినా టేస్ట్ చేస్తాను వచ్చిన ప్రతిసారి కూడా. చాలా బాగుంటాయి, మంచి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట అప్పటికప్పుడు. సో అమ్మ కోసం ఇంకా చాలామంది అన్నారు, ఇంకా అడగకుండానే ఏం రాయాలని అడగకుండానే డైరెక్ట్గా అనేసారు మదర్స్ డే సెలబ్రేషన్స్ అని. సో వాళ్ళు కూడా అర్థమైపోయింది ఈరోజు అన్ని కేక్లన్నీ కూడా మదర్స్ డేకే వెళ్తున్నాయని. లాస్ట్ ఇయర్ అయితే నేను వైజాగ్లో లేను, బెంగాల్లో ఉన్నాను మదర్స్ డే రోజు. అండ్ అప్పుడు మా అన్నయ్య అయితే మా అన్నయ్య వదిన ఇద్దరు సెలబ్రేట్ చేశారు. ఇంకా మా అమ్మ తిట్టిన తిట్లకైతే అమ్మ బాబా భయపడిపోయారు ఇద్దరు కూడా.
అంటే ఏంటంటే ఎందుకు సెలబ్రేషన్స్ స్పెషల్ ఏంటి అన్నట్టుగా అమ్మ, కానీ మాకేంటంటే తిట్టినా పర్లేదు ఈసారి మళ్ళీ ఇంకొకసారి అవన్నీ మనకు అక్షింతలే కాబట్టి నో ప్రాబ్లం అనుకుని మళ్ళీ మేము చేస్తున్నాం అనమాట. ఇంకా అవి కామనే మన అందరి ఇంట్లో కూడా, అమ్మ తిడుతుంది కదా అని చేయడం మానేము. సో ఇది కూడా అంతే. ఎవరు బాగున్నాం బాగున్నాం బాగున్నారా? బాగున్నాం బాగున్నాం, మీరు బాగుండాలి. మా బుడ్డోడు ఆల్రెడీ స్లీప్ వేసాడు. వాడు మధ్యాహ్నం అంతా పడుకోకుండా ఆడడం వల్ల ఈవినింగ్ అవగానే పడుకుని పడి, నేను ఇలా వెళ్ళిన వెంటనే పడుకుని పోయాడంట. ఇంకా వాడికి ఇంకా తెలీదు వాళ్ళ డాడీ వచ్చేసారని. చల్లగా ఆలోస్తుంది, ఎంజాయ్ చేస్తున్నాడు.
చూపించు ఫోన్. చూపించు ఫోన్.
చూపిస్తున్నాను చూపిస్తున్నాను రా, చూపిస్తున్నాను. కేక్ ఉండు, ఉండు, ఉండు. ఫోటో కాదు, ఆడు వస్తున్నాడు, ఆడు వస్తున్నాడు. మహేంద్ర, మహేంద్ర రా.
జస్ట్ ఇక్కడ మనకు కనబడుతుంది.
ఆ రండి అందరూ ఇక్కడ. నీ కూర్చున్న పేరెంట్
మీరు మీరే
సరిపోతురు.
అలా అక్కడికి వెళ్దాం.
రెడీ రెడీ
అలాగే చేరుతూ ఉండిపోయింది ఇప్పుడు దాకా.
చలో స్టార్ట్ చేయి.
పర్లే.
ఎవరికంటే
తిరుగు తిరుగు తిరుగు, చాలు చాలు.
అరే, ఇది చాలమ్మా.
అన్నా జూమ్ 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 జూమ్. అమ్మ ఇప్పుడు నువ్వు పెట్టమ్మా. ఆ క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్.
అలాగే వస్తుంది మరి.
ఉండండి ఉండండి ఉండండి.
తిరుగు పడకిరే.
చిరుకు చాలు,
వద్దమ్మా, దురదలు వచ్చేస్తాయి.
చిరుకు చాలు. అమ్మ రామ్మ. వదినా జూమింగ్ జూమింగ్ చేస్తున్నావా?
అదే స్మెల్ ఎక్స్పైర్ అయినట్టు ఉంది అది.
డేట్ డేట్
హ్యాపీ మదర్స్ డే చిన్నమ్మ చిన్నమ్మ.
ఎక్స్పైర్డ్ అయిపోయింది, గ్యాస్ స్మెల్ వచ్చింది.
అమ్మ రాయమ్మ.
కాదు
ఇప్పుడు ఆడే
వద్దు నాన్నకు
నీకు నేను కేక్ అది తినకూడదు.
బాడీ
అన్ని కొడుకు.
ఫస్ట్ నాన్నకి, తర్వాత వస్తుంది అందరికి.
ఏంటమ్మా మరి ఇంకేంది, అటాక్ చేయండి మీరు.
నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు.
ఎందమ్మా ప్లేట్లో వేసి అందరికీ
ఊదు.
అందరికీ వేసి ప్లేట్లో
ఎందమ్మా
బుర్ర బుర్ర మీద పెట్టుకో.
అమ్మా అమ్మేటమ్మా.
అమ్మా కూర్చో కూర్చో కూర్చో. ఓపెన్ చేయి ఓపెన్ చేయి ఓపెన్ చేయి ఓపెన్ చేయి.
వీడియో వీడియో తీస్తుంది
తేజమ్మ లేకరా. దేవుడా దేవుడా మా అమ్మ తిట్టకూడదు, దేవుడా దేవుడా మా అమ్మ తిట్టకూడదు.
Smile smile smile.
Wow అనాలమ్మ, wow
బాగోపోయినా వావ్ అనాలి.
అనాలి.
బాగున్నా బాగుపడుకో, బాగుపోతే ఏడ్చేస్తుంది ఎందుకే అవన్నీ?
నేనంతా భయం ఎప్పుడో బాగుపడిపోయాను.
సరేలే, బాగుంది బాగుంది బాగుంది.
బాగుందమ్మా, నిజం చెప్పు. నవ్వు నవ్వు.
అన్నీ ఏదో పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఏదో చేస్తుంది పిచ్చిది. లే.
అగో లాస్ట్ తినాల్సిన తినేసాను అక్షంతలు.
కట్టుకున్నాడు. పోనీ ఇచ్చిన వాళ్ళు ఉంటే ఇంతమంది చీరలు ఇంకోటి ఇప్పుకో. ఎందుకంటే ఇంక నాకు చీర కట్టుకునే ఛాన్స్ లేదు ఇంకా.
సో అలా సరదాగా అమ్మతో కాసేపు సెలబ్రేషన్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మేమైతే నార్మల్ స్టేజ్కి వచ్చేసాము. భోజనాలు అవి చేసేసి కూర్చున్నాం, జల్దీ ఫైవ్ ఆడుకుంటున్నాం. ఈ ఆటలో ఉండే కిక్కే వేరు అండ్ హ్యాపీనెస్ కూడా వేరే. ఈ ఆటలో ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అంటూ లేరు, ఎందుకంటే అందరూ కూడా pairs, wife and husband, wife and husband, మా అన్న వదిన, అలాగే చిన్నన్న మా వదిన, అండ్ నేను మా హస్బెండ్, అండ్ ఒక సింగిల్ పర్సన్ అయితే ఉన్నారు, అతను మా అన్న. సో అందరికీ ఒకరు గెలిచినా వాళ్ళ ఫ్యామిలీ అందరికీ వచ్చేసినట్లే. సో దానివల్ల పెద్దగా ఎవరికి లాస్ అయితే లేదు. చాలా ఎంజాయ్ చేసాం మేమైతే టైంని. అండ్ ఇది చాలా చాలా డేస్ తర్వాత చెప్పాలంటే నిజంగా ఇలా ఫ్యామిలీ అంతా కూర్చొని ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోతుందేమో అంత సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఆడుకుంటూ మర్చిపోలేని మెమరీస్ అన్నీ ఉంటాయి మన ఫ్యామిలీతో ఉన్నప్పుడు మాత్రం. అండ్ మీరు కూడా మీ ఫ్యామిలీతో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. నాకు కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియోస్ అనేవి కొంచెం లేట్ వస్తున్నాయి. అండ్ మీ అందరికీతో కూడా ఇంకా ఇంకా వీడియోస్ షేర్ చేసుకుంటాను. వీడియో అయితే ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. అండ్ ఇలానే నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much for watching. Next video కలుద్దాం. Bye bye.